ఈ- ఈ అమ్మాయి కేసు మీరే అటెండ్ చేశారా? అందరూ వెళ్ళండి, ఆ వాళ్ళకి ఇచ్చేయండి. ఖాళీ అన్న, ఈ అమ్మాయి నాకు తెలుసు.
బయలుదేరానులే వాసు, ఇప్పుడే బస్ ఎక్కబోతున్నాను. నువ్వేం కంగారు పడకు, సరేనా? సరే, ఫోన్ పెట్టేస్తున్నాను. బస్ ఎక్కాక ఫోన్.
ఏయ్, బుద్ధి లేదు ఏంటమ్మా ఇది? కొంచెం పక్క నుంచి మాట్లాడొచ్చు కదా.
సారీ అక్క, సారీ అక్క.
ఏంటి సారీ? సరే ఇప్పుడు వెళ్ళు, పక్కకెళ్ళిపో, పక్కకెళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ అక్క, మీరు ఈ బస్సు ఎక్కారా?
ఆ?
అక్క, చాక్లెట్ తింటావా? పర్వాలేదు తీసుకో అక్క.
చాక్లెట్స్ నాకు పెద్దగా నచ్చవు.
సీత. అవును, మీ దేవురక్క?
హైదరాబాద్.
ఓ, అయితే నీకంటే ముందే దిగిపోతా సూర్యాపేటలో.
ఓకే,
అక్క, నా పేరు ఏంజల్.
నేను అడగలేదే.
అయినా నేను చెప్తానుగా, నీ పేరు?
భద్ర.
భద్ర.
సరే నువ్వు చెప్పు, నేను వింటాను.
అయ్, నా పేరు ఏంజల్, నేను చర్చ్లో పెరిగాను. ఏంటక్క అంత తొందరగా వచ్చేసారు? అంత ఆకలేస్తుందా? అన్నా ఒక కాఫీ ఇవ్వవా?
ఆ, తెస్తానమ్మా.
అక్క నీకు?
ఇది చాలు. నీ నోరెప్పుడు ఇంతేనా? మాట్లాడుతూనే ఉంటుందా?
అదేం లేదక్కా, నీకొకటి చెప్పనా? నా చేయి పట్టుకుని ఈ లోకం నన్ను చాలా దూరం తీసుకెళ్లిపోయింది. నా సంతోషాలన్నీ నా నుంచి దూరం చేసేసింది. ఇరవై రెండు సంవత్సరాలు ఒంటరిగానే ఉన్నా. బాధని సంతోషాన్ని ఒక్కదాన్నే అనుభవించా. ఆ తర్వాత ఒకరోజు వాసు నా జీవితంలోకి వచ్చాడు. ఇప్పుడు ఇద్దరి జీవితంలోకి మా కూతురు రాబోతోంది. తలుచుకుంటే ఎంత హ్యాపీగా ఉందో మీకు తెలుసా అక్క? చిన్నతనంలో నాకు లేని అమ్మ నాన్న సొంత వాళ్ళు ఇవ్వలేని ప్రేమని ఇప్పుడు నాకు వాసు ఇస్తున్నాడు.
నువ్వు నీ కూతురు చప్పుడు చేసేది వింటావా?
ఇప్పుడు ఎలా అక్క?
వింటావా వినవా?
అవునవును, వింటాను వింటాను.
ఏం చెప్తోంది
కదులుతోందక్క.
ఏం చెప్తోంది మీ పాప?
అవునక్క, నువ్వు డాక్టర్వా?
ఎస్ I am. అనిపించట్లేదా?
నిజంగా అనిపించట్లేదక్క.
సర్లే, చూసుకుంటానులే.
అక్క, రేపు నా వాసు బర్త్డే, ఏం కొనాలో తెలియట్లేదు.
నీ బర్త్డేకి వాసు ఏమిచ్చాడు? నైస్. ఎందుకు ఇటువైపు ఖాళీగా ఉంది?
దానికో కారణం ఉందిగా.
ఏంటది?
ఇటువైపు నా కూతురు పుట్టగానే దాని ఫోటో పెడతా.
వాసు రాలేదా?
పక్కనే ఉన్నాడు, పర్లేదు బ్యాగ్ ఇవ్వక్క. నువ్వు వెళ్ళక్క, నేను చూసుకుంటానులే.
పర్వాలేదా?
అక్క ఇలా రా.
జాగ్రత్తగా వెళ్ళు. బాయ్.
ఫోన్ చెయ్యి. బాయ్.
నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ బిడ్డని ప్రాణాలతో చూడగానే నాకు పరిస్థితి ఏంటో అర్థం కాలేదు. దీన్ని మళ్ళీ హాస్పిటల్లో వదిలేస్తే ఖచ్చితంగా ప్రాణాలతో ఉండదు. ఏదో నాకు తోచింది చేసి ఎలాగో దీని ప్రాణాలు కాపాడాను మేడం.
ఈ బిడ్డ ఇక్కడ పెరగడమే సేఫ్ ఫాదర్.
ఇదేదో నేను ఏంజల్ కోసం చెప్పట్లేదు. ఒక అమ్మాయి జీవితంలో ఇంత దారుణం జరిగిందంటే దాన్ని చట్టం ముందుకు తీసుకురావాలి.
అదంత ఈజీగా జరిగే పని కాదు ఫాదర్. ఎవిడెన్స్ లేకుండా మనం ఎటువంటి స్టెప్స్ తీసుకోలేం. కానీ నువ్వు తలుచుకుంటే ఎవిడెన్స్ తీసుకురాగలవు ప్రియా.
నేనా మేడం? నేనేం చేయాలి
జేసీ హాస్పిటల్ సర్వర్లో ఏంజల్ ట్రీట్మెంట్ డీటెయిల్స్ ఉంటాయి. అదొక్కటి నువ్వు ఎలాగైనా సంపాదిస్తే చాలు, మిగతాది నేను చూసుకుంటాను.
మేడం? అది చాలా పెద్ద రిస్క్. అవన్నీ డాక్టర్ సలీం రెహమాన్ గారి పర్సనల్ కంప్యూటర్లో ఉన్నాయి.
రిస్క్ తీసుకుని తీరాలి ప్రియా. చూడు, ఆ అమ్మాయి కూడా నీలాంటి ఒక అమ్మాయే కదా. అసలు ఆ బిడ్డ ఏం తప్పు చేసిందని? ఆ క్రిమినల్స్ ని చట్టం కళ్ల ముందు ఎలాగైనా తీసుకురావాలి. అది నువ్వే చేయగలవు.
మేడం, అనవసరంగా తన జీవితంలో ఇంకేదైనా ప్రాబ్లం.
మేడం, ఆ ఎవిడెన్స్ నేను తీసుకొస్తాను.